హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla Farm అండి. ఈ వీడియోలో వచ్చేసరికి పొటేళ్ళు అండి. పొటేళ్ళు సేల్స్కి పెడుతున్నాం అండి. 8 పొటేళ్ళు అనేది ఉన్నాయండి. 8 పొటేళ్ళు వచ్చేసరికి లైవ్ వెయిట్ వచ్చేసరికి 30 కేజీలు అట్లా ఉంటాయండి. అంటే మాంసం వచ్చేసరికి 12 నుంచి 13, 14, కొన్ని 15 కూడా పడతాయండి. ఆ రేంజ్లో అనేది ఉన్నాయి. అంటే మీరు ఒంగోలు నుంచి 45 కిలోమీటర్లు వస్తుందండి. చీమకుర్తి, తూర్పు గంగవరం అండి విలేజ్ వచ్చేసరికి. మీకు ఎవరికైనా ఫంక్షన్లకు కానీ, లేదంటే ఎవరైనా మటన్ షాపులు ఉండి కావాలన్నా వాళ్ళకి కానీ, ఎవరు కావాలన్నా అంటే బల్క్లో ఒకేసారి 8 తీసుకుంటామన్నా కూడా ఇబ్బంది లేదండి. వాళ్ళకనేది మంచి బెస్ట్ ప్రైజ్లు అనేది ఇచ్చేస్తామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అంటే ఇప్పుడు ఇవి వచ్చి చూసుకొని ఇలా మామూలుగా అయినా చూసుకొని తీసుకోవచ్చండి. మేము వచ్చేసరికి రేట్ వచ్చేసరికి మేము 20,000 చెప్తున్నామండి. జత వచ్చేసరికి ఇంచుమించుగా 14 కేజీలు ఆ రేంజ్లో అనేది మాంసం అనేది పడతాయండి. జత వచ్చేసరికి 20,000 చెప్తున్నామండి. అంటే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, మీరు వచ్చి కొంచెం అంటే ఎక్కువ తగ్గదండి, ఒక 100 అటు ఇటుగా మాట్లాడుకొని తీసుకెళ్ళొచ్చండి. Thank you friends. Sri Venkateswara Kolla Farming.